మార్చి ఎనిమిదిన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా రాచకొండ రన్నర్స్ ప్రభాకర్ ఆధ్వర్యంలో నారపల్లి భాగ్యనగర్ నందనవనం పార్క్ లో ఈస్ట్ హైదరాబాద్ ఆరోగ్య రన్ ను విజయవంతం చేయాలని L B Nagar traffic A C P Naveen Reddy, motor vehicle inspector Harshavardhan రెడ్డిలు కోరారు. బోడుప్పల్ చెంగిచెర్ల శాంతివనం పార్క్ లో ఆదివారం ఈస్ట్ హైదరాబాద్ ఆరోగ్య రన్ ఫస్ట్ ని వాకర్స్ తో కలిసి రాచకొండ రన్నర్స్ సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యంగా యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండి ఇలాంటి రన్లలో పాల్గొనాలి. ఈస్ట్ హైదరాబాద్ లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఈ రన్ను నిర్వహిస్తున్నామని తెలిపారు. రోజులో ఒక్క గంట వ్యాయామం కొరకు కేటాయిస్తే మన ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. వ్యాయామంలో ఎంతో కష్టపడితే మన హాస్పిటల్ కు అంత దూరంగా ఉంటామన్నారు. ఈ రన్ లో two K, five K, ten K, twenty one K రన్లు ఉంటాయని తెలిపారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రన్ లో పాల్గొని ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
రాచకొండ రన్నర్స్ ఈ మార్చ్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా నందనవనంలో నిర్వహిస్తున్న రన్ను అందరూ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ శాంతి శాంతివనం రన్నర్స్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అక్కడ ఆ రోజునాడు పెద్ద సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా రాచకొండ రన్నర్స్లో ప్రభాకర్ అందరికీ కూడా స్ఫూర్తి ప్రదాత, మాకు ఇన్స్పిరేషన్. మా ఇక్కడ ఈ వాకర్స్ అందరు కూడా ఇక్కడ ఉండడం ఒక అదృష్టం. ఇతను చాలామందికి మోటివేటర్, మెంటార్. పిల్లలకు చూస్తుంటే ఈ యూత్ వస్తూ ఉంటుంది. అతను నిరంతరం మేము కూడా అంటే పాజిటివ్ ఎనర్జీ అన్నట్టు ప్రతి డే అతన్ని నేనైతే స్మరించుకుంటూనే ఉంటా. అది ఎందుకంటే అతను అంటే చూస్తుంటే పిల్లలకు అతను ఎంత కమిట్మెంట్గా ఉంటాడు, ఎంత డెడికేటెడ్ ఉంటాడు. తను ఉద్యోగం చేస్తూ అడిగితే రాత్రి టెన్ లెవెన్ అవుతుంది, మళ్ళీ వచ్చి పిల్లలకు మళ్ళీ తన ఏదైతే పిల్లలు ఇక్కడ మిస్ అవుతారని తను కమిట్మెంట్ అయ్యి చేస్తున్న ఈ కృషిలో మనం అందరం కూడా పార్టిసిపేట్ అయ్యి దీన్ని ఫుల్ సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను. తను ఒక వర్డ్ అన్న లాస్ట్ ఎప్పుడు ఈ థర్డ్ టైం చేయడం ఇది ఒక మంచి సొసైటీలో మనం కూడా బతకాలన్నది తాపత్రయం అది. కాబట్టి ఈ డ్రగ్స్ కానీ డ్రింక్స్ వీటిని అన్ని అవాయిడ్ చేస్తూ పిల్లలందరూ కూడా యువత ముఖ్యంగా అతని యొక్క అడుగుజాడలు నడవాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం.
రాచకొండ రన్నర్స్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో అందరూ ఈస్ట్ హైదరాబాద్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఇయరు మనము రన్ కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగా International Women's Day March eighth Sunday రోజు నందనవనం పార్క్ నారపల్లిలో నిర్వహిస్తున్నాము. మనము వెస్ట్ ఈస్ట్ వెస్ట్ సైడ్ కానీ అటు సైడ్ చూసుకుంటే వాళ్ళకు సౌకర్యాలు ఎక్కువ. అక్కడ అక్కడ కేబిఆర్ కేబిఎన్ పార్క్ అని అక్కడ చాలా ప్రతిరోజు ప్రతి నెలకు ఒక ఈవెంట్ చేసుకోవడం, అందరూ ఆరోగ్యంగా ఉండడము.
కనబడుతుంది. కానీ మన ఈస్ట్ సైడ్ రాగానే మనకు ఉద్యోగరీత్యా కానీ మన పనుల రీత్యా కానీ అలసిపోయినామనే ఒక ఉద్దేశంతో ఏ శారీరక వ్యాయామం లేక చాలామంది అనారోగ్యం పాలవుతున్నారు. అందరిలో అవేర్నెస్ రావాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ప్రతిరోజు ఒక రోజులో ఒక వన్ అవర్ కేటాయిస్తే మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఎంత కష్టపడితే హాస్పిటల్కి అంత దూరం ఉంటాము. మనం కష్టపడి మనం మనం పెట్టుకోవడం కాదు, మన పిల్లలకు ఉపయోగపడాలి. మనం కష్టపడ్డది ప్రతి ఒక్కటి మన పిల్లలకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఒక ఇంటిలో సంపాదించే ఒక యజమాని అనారోగ్యం పాలైతే ఆ ఇల్లు ఎంత అస్తవ్యస్త అవుతుందో అందరికీ తెలుసు. కాబట్టి ఎంత ఈజీగా తీసుకుంటున్నారు అందరూ. నాకు టైం లేదు, నాకు టైం లేదనే మాట మాట్లాడుతున్నారు అంతే. కానీ ఒక వన్ అవర్ కేటాయిస్తే నువ్వు ఎంత ఆరోగ్యంగా ఉంటావు, పది వంద పది సంవత్సరాలు నీ ఆయుష్ పెరుగుతుంది. ఎప్పుడైతే హాస్పిటల్కి స్టార్ట్ అయినావో నీ నీ వంశమే నాశనం అవుతున్నట్టు గుర్తుపెట్టుకోవాలి. ఎంతో కష్టపడి రాత్రి పగులు తేడా లేకుండా కష్టపడి ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించుకొని పిల్లలకు భవిష్యత్తు కోసం పెట్టే డబ్బులు మీరు హాస్పిటళ్లకు పెట్టుకుంటున్నారు. అది మంచి విషయం కాదు. రోజు ఒక one hour one hour real appreciate చేయాలి. ఈ ఈ మన అందరికీ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు మీలాంటి వాళ్ళు మాకు ఈ పార్కుకే ఒక అందం. మీరు రియల్ చెప్పాలంటే ఒక్కొక్క రోజు ఒక డ్రెస్తో రావడము, అందరినీ మనం ఏదో సంపాదించాలనే ఉద్దేశం కాదు సార్ ఇది. అందరిలో అవేర్నెస్ తేవాలని ఒక each one five hundred five హండ్రెడ్లో ఏమొస్తుందో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఒక టీ షర్టు, మెడలు, బ్రేక్ఫాస్ట్ ఇస్తాము అంతే. అంతే కాబట్టి మనం ప్రతి ఇయర్ ఇక్కడ సార్ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాము. మీకు సంబంధించిన మీ చుట్టాలు కానీ ఎవరైనా సరే, బీద విద్యార్థులు ఎవరున్నా సరే సార్, ప్రతి ఇయర్ మనం ఆర్మీలో కానీ సిఆర్పిఎఫ్ కానీ ప్రతి ఒక్క యూనిఫామ్ సర్వీస్ ఏదైనా సరే, పోలీస్ అయినా సరే ఫ్రీ కోచింగ్ ఇస్తాము. ఎవరి దగ్గర ఒక్కరు ఐదు డబ్బు పైసలు తీసుకోకుండా వాళ్ళు కేవలం పార్కుకు రెండు వందలు ఫీజు చెల్లిస్తే చాలు. పార్క్ ఎందుకంటే ఫెసిలిటీస్ ఇస్తారు కాబట్టి పార్క్ కంపల్సరీ. కాబట్టి మన దగ్గర రీసెంట్లో సిఐఎస్ఎఫ్కు ఒక ముగ్గురు సెలెక్ట్ కావడం జరిగింది. చాలా బీద విద్యార్థులు, వాళ్లకు ఇక్కడ ఉన్న మన మీలాంటి పెద్దవాళ్ళు వాళ్ళకు షూ లేకపోతే కూడా షూ స్పాన్సర్ ఇచ్చి వాళ్ళకి అన్ని విధాలా ఆదుకున్నారు. ఇప్పుడు మార్చ్ ఈ ఫిబ్రవరి సిక్స్టీన్త్కు రాజస్థాన్లో ట్రైనింగ్ వెళ్తున్నారు. కాబట్టి వాళ్లకు మన నవీన్ రెడ్డి సారు చిన్న సన్మానం చేయాలని మన
నా పేరు హర్షవర్ధన్ రెడ్డి, వెహికల్ ఇన్స్పెక్టర్ భువనగిరి వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం ఇక్కడ సమావేశమైన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి సంవత్సరం మనం రాచకొండ ఇన్స్టిట్యూట్ తరపు నుంచి మన ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఉమెన్స్ డే సందర్భంగా, ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మనం ఒక ఆరోగ్య రన్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటాము. సో అలానే ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మార్చి ఎయిత్ రోజున సండే రోజు ఉదయం మనకి నందనవనం పార్క్లో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మనకి ఒక మారథాన్ ఉందండి. అది two kilometers, five kilometers, ten kilometers, twenty one kilometers వివిధ కేటగిరీలో ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి విమెన్ కావచ్చు, చిల్డ్రన్ కావచ్చు, మరియు ఇతర పెద్దలు కావచ్చు, ఎవరైనా సరే మనకి రన్ అనేది, రన్నింగ్ అనేది లేదా వాకింగ్ అనేది మన సమాజంలో మనం డే టు డే యాక్టివిటీస్లో మనకి ఎంత ఇంపార్టెంటో, లైక్ మనకి లైఫ్లో ఆరోగ్యం అనేది ఎంత ఇంపార్టెంట్ తెలియజేయడమే ఇది ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ చేయండి. దీనివల్ల నలుగురికి మనం స్ప్రెడ్ చేసిన వాళ్ళం అవుతాం, ఆరోగ్యం గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఖచ్చితంగా మార్చి ఐదు రోజున అందరూ పార్టిసిపేట్ చేయండి. Thank you.